Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 86. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్మా నాన్నల్లో చూసుకునే అత్తయ్య మావయ్య దొరికారు. కానీ అన్నిటికంటే అందరికంటే విలువైన ముఖ్యమైన భర్త, నా భర్త మనసులో ఏముందో కూడా నాకు అర్థం కావడం లేదు. నా భర్తకి నా మీద ప్రేమ లేకుంటే ఇలాంటివి అన్నీ ఎన్ని ఉండి ఏం ప్రయోజనం బుజ్జి అనుకుంటుంది హారిక తన మనసులో చాలా బాధపడుతూ. ఏంటక్కా నేను మాట్లాడుతున్నా నువ్వేమనకుండా మౌనంగా ఉన్నావు, ఏమైంది నీకు అని అడిగింది బుజ్జి తను మాట్లాడిన మాటకి హారిక నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి. బుజ్జి మాటలకి తన ఇన్నర్ వాయిస్ ఆపేసిన హారిక, ఏం లేదు బుజ్జి, ఏంటో నాకు ఈ ఇల్లు ఈ వాతావరణం అంతా చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడూ నేను ఇలాంటి చోటు చూసింది లేదు కదా, అందుకే ఏంటో తెలియని కంగారుగా అనిపిస్తుంది. అదీ కాక అమ్మా నాన్నలు బాగా గుర్తొస్తున్నారు, అందుకే మనసంతా అదోలా అయిపోతుంది అని చెప్తుంది. నిజంగానే విహాన్ ప్రవర్తనకి ఆమె మనసు పడుతున్న బాధకి తల్లిదండ్రుల కౌగిట్లో తప్ప ఇంకెక్కడా ఉపశమనం దొరికేలా లేదు అన్న ఉద్దేశంతో. బట్ హారిక మనసులో ఏం ఫీల్ అవుతుందో ఏమాత్రం ఐడియా లేని బుజ్జి మాత్రం ఎప్పుడూ అమ్మా నాన్నలకి దూరంగా ఉనింది లేకపోవడం, ప్లస్ సహజంగా ఆడపిల్లకి పెళ్ళయ్యాక పుట్టే కంగారు వల్ల ఆమె అలా అనుకుంటుందని భావించి, ఇక్కడ ఇప్పుడు పెద్దమ్మ పెదనాన్న లేకుంటే ఏంటి, నీకు తోడుగా నేనున్నాను కదా, నువ్వే దిగులు పెట్టుకోవద్దు, ఎలానూ ఇంకొంత సమయానికి పెద్దమ్మ వాళ్ళు రానే వస్తారు, వాళ్ళు వచ్చాక వాళ్ళని చూశాక ఈ బెంగ అంతా పోతుంది, కానీ వచ్చి ఇలా కూర్చో అక్క, ఈ పూల జడ విప్పుతాను అంటూ హారికాని డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఉన్న చైర్లో కూర్చోపెట్టి మెల్లిగా వంటి మీద ఉన్న బంగారాన్ని ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టేస్తుంది. ఆ తరువాత తలలో ఉన్న పువ్వులని జడపట్టీని అన్నిటినీ నెమ్మదిగా హారికాకి ఎలాంటి నొప్పి కలిగించకుండా చాలా జాగ్రత్తగా తీసేసి తలలో ఎలాంటి పిన్నులు లేకుండా వలిచేసి ఆఖరిగా జీలకర్ర బెల్లం పెట్టిన మిశ్రమాన్ని కూడా తీసి పక్కన పెట్టి హారిక పొడవాటి కురులని చిక్కు లేకుండా విప్పేసి, మొత్తం తీసేశాను, ఇంక నువ్వెళ్ళి స్నానం చేసేసి రాపో అని చెప్తుంది బుజ్జి. ఆమె మాటలు వింటున్నా సరే ఎందుకో ఆ క్షణం హారికకి ఏ పని చెయ్యబుద్ధి కాక, బుజ్జి ముందు నువ్వెళ్ళి స్నానం చేసేసిరా, నేను కాసేపు ఇక్కడే కూర్చుంటాను, నువ్వు వంటి మీద ఉన్నవన్నీ తీసేసిన తరువాత ఏంటో తల మీద ఉన్న బరువంతా దిగిపోయినట్టుగా కాస్త హాయిగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు అవన్నీ ఉంటే తలంతా బరువుగా మెడంతా భారంగా ఉనింది. ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది. నాకు ఇలానే కాసేపు ఉండాలని అనిపిస్తుంది. పైగా ఇప్పుడు ఈ తల మీద జిడ్డు అంతా పోయేలా స్నానం చేసి రావాలి అంటే చాలా టైం పడుతుంది. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడడం ఎందుకు? ఈలోపు నువ్వు స్నానం చేసి వచ్చేసావంటే తరువాత నాకు ఏదన్నా సాయం చేయొచ్చు అని చెప్తుంది. హారిక మాటలు విన్న తరువాత ఆమె బాగా అలసిపోయిందని, వంటి మీద బరువు తగ్గాక కాసేపు అలానే ఉండాలని అనుకుంటుందని అర్థమైన బుజ్జి, సరే అక్క, ముందు నేనే స్నానం చేసి వస్తానులే, నువ్వు కూర్చో అని చెప్పి బ్యాగ్లో నుండి తన బట్టలు తీసుకుని ఇందాక జానకి గారు చూపించిన వాష్రూమ్ వైపు వెళ్తుంది. ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిన బుజ్జికి మళ్ళీ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి అవుతాయి. వాళ్ళు ఉన్న రూమ్లో సగం కంటే ఎక్కువ ప్లేస్లో ఉంటుంది మరి ఆ వాష్రూమ్. పల్లెటూరిలో బాత్రూమ్లు రూముల్లో అలా ఉండడమే కనా కష్టం. ఎక్కడో కొందరికి ఉన్నా సరే ఏదో ఒక బకెట్ పట్టి పక్కన కూర్చుని స్నానం చేయడానికి కాస్తంత చోటు ఉంటుంది అంతే. అలాంటి బాత్రూమ్స్నే అబ్బురంగా అనుకున్న బుజ్జికి వాళ్ళింట్లో సగం ఉన్న బాత్రూమ్ని, అందులో ఉన్న సోప్స్, షాంపూ, స్టాప్స్ అన్నీ ఒక అద్భుతమే. బాబోయ్, అత్త వాళ్ళు ఉన్నోళ్ళు అని అంటుంటే ఏదో కొద్దో గొప్ప ఉన్నోళ్ళు అనుకున్నాం ఇన్ని రోజులు. కానీ ఇక్కడ ఈ ఇంటిని, ఈ ఇంట్లో ఉన్న గదుల్ని ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు మేము అందరం అనుకున్న దానికంటే 1000 రెట్లు ఎక్కువే ఉన్నోళ్ళు అని అర్థమవుతుంది. ఎంత డబ్బున్నా ఇంకా మామూలుగా అందరినీ సమానంగా చూసే జానకి అత్తది ఎంత గొప్ప మనసు అనుకుంటూ తన బట్టల్ని హ్యాంగర్కి తగిలించి ఆ ట్యాప్స్ ఎలా తిప్పాలో అర్థం కాక చాలా సమయం గడిపేస్తుంది. చాలాసేపు ఆపసోపాలు పడ్డ తరువాత ఏదో ఒక ట్యాప్ తిరగడంతో, హమ్మయ్య, ఈ ఇల్లు అంతా చాలా వెరైటీగా ఉందమ్మా. ఈ డబ్బు ఉన్నోళ్ళు అందరూ ఇలాంటి ఫ్యాషన్ ట్యాపులు పెట్టించుకోకుంటే మా వీధి చివర్లో ఉండే కుళాయి లాంటి ట్యాపులు పెట్టించుకోవచ్చుగా. అలాంటి ట్యాప్స్ అయితే ఎవరికి అయినా తిప్పుకోవడం వస్తుంది. ఇలాంటి ఫ్యాషన్ ట్యాప్లు మాలాంటి పల్లెటూరు వాళ్ళకి ఏమర్థమవుతాయి అనుకుంటూ ఆ తిరిగిన ట్యాప్లో నుంచి వచ్చిన నీటితో గబగబా స్నానం చేసేసి డ్రెస్ వేసుకుని బయటికి వస్తుంది. బయటికి వచ్చిన బుజ్జి వైపు చూస్తూ, ఏంటి బుజ్జి ఇంతసేపు స్నానం చేశావు? ఈ పట్నంలో ఉన్న బాత్రూమ్లు అంత నచ్చాయా ఏంటి? బాత్రూంలో నుండి బయటికి రావాలి అనిపించినంతగా అక్కడే ఉండిపోయావు అని చిన్న నవ్వుతో అడిగింది హారిక. అప్పటికి ఆమె మనసు కాస్త స్థిమితపడడంతో, అయ్యో అక్క, నీకు అలా అర్థమైందా అని తల కొట్టుకుంటూ, ఆ బాత్రూమ్ నచ్చి అక్కడ ఉండిపోయాను అనుకుంటున్నావా నువ్వు? నా మొహం అదేం కాదు. ముందు ఆ బాత్రూమ్ అయితే భలే నచ్చిందనుకో, కానీ నా ఆలస్యానికి కారణమైతే మాత్రం అది కాదు అంటుంది బుజ్జి. మరి ఇంకేంటి అన్నట్టు అయోమయంగా చూస్తుంది హారిక. ఆ బాత్రూంలో ఉండే ట్యాప్లు ఎలా తిప్పాలో అర్థం కాక ఇంత ఆలస్యమైంది. అవన్నీ చాలా కొత్తగా వింతగా ఉన్నాయి తెలుసా?
నేను అవి ఎటు తిప్పినా తిరగలేదు చాలాసేపు. ఏదో నా బుజ్జి బ్రెయిన్కి పని చెప్పడంతో ఎలాగోలా కింద మీద పడి తిప్పుకొని స్నానం చేసి వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది. ముందు నేను వెళ్ళబట్టి సరిపోయింది. ఏదో ఒకటి చేసి వాటిని అర్థం చేసుకుని స్నానం చేసి వచ్చాను. అదే నువ్వయ్యుంటే ఇంకెంత టైం పట్టేదో ఏమో అని తను అంటూ ఉండగానే ఆ రూంలోకి వచ్చి బుజ్జి మాటలు విన్న జానకి గారు, అయ్యో తప్పైపోయిందిరా, ఇందాక నేను వెళ్ళేటప్పుడే మీకు అవన్నీ చూపించి వెళ్ళాల్సింది. బయట బంధువులు ఉన్నారు, వాళ్ళకి కావలసినవి చూసుకోవాలి అన్న హడావిడిలో పడి ఆ విషయాన్ని మర్చిపోయాను. అందుకే నువ్వింత ఇబ్బంది పడాల్సి వచ్చింది అని ఏదో తప్పు చేసినట్టుగా చాలా గిల్టీగా ఫీల్ అవుతూ అంటారు. ఆమె మొహంలో ఆ ఫీలింగ్ స్పష్టంగా కనిపించడంతో, అయ్యో అత్త నువ్వలా బాధపడకు, పెళ్ళి ఇల్లు అన్న తరువాత ఎన్ని పనులుంటాయో మాకు తెలీదా ఏంటి? ఇప్పుడేమైందిలే, ఏదో హడావిడిలో నీ మెదడులో నుండి ఆ మాట వెళ్ళిపోయింది అంతేగా. ఇప్పుడు వచ్చావు కదా, వెళ్ళి అక్కకి అన్నీ చూపించిరా. నేనంటో ఏదో వచ్చిన నీళ్లతో స్నానం చేసేసి వచ్చేశాను. కానీ అక్క జుట్టుకి ఉన్న జిడ్డు పోవాలి అంటే ఖచ్చితంగా వేడి నీళ్లు ఉండాలి. నాకు తెలిసి మీకు వేడి నీళ్లు కూడా ఆ కుళాయిల్లోనే వస్తాయి అనుకుంటా కదా, అవేవో చూపించేసిరా, అక్క స్నానం చేసి వస్తుంది అని చెప్తుంది. అవునత్త, బుజ్జి చెప్తుంది నిజమే, నువ్వు మా గురించి బాధపడకు, రా నాకు చూపించు అంటూ జానకి గారిని తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిన హారికాది కూడా సేమ్ ఫీలింగ్, బుజ్జి అనుకున్నట్టే అనుకుంటుంది. తన అత్తయ్య ఏ ట్యాప్లో వేడి నీళ్లు వస్తాయో ఏ ట్యాప్లో చన్నీళ్లు వస్తాయో చెప్పి వాటిని ఎలా తిప్పితే ఆన్ ఆఫ్ అవుతాయో అన్నీ వివరంగా చెప్పేసి, అదిగో అక్కడ సోప్స్ షాంపూస్ అన్నీ ఉన్నాయి అంటూ వాటిని కూడా చూపించి, నీకు ఏది కావాలి అంటే అది వాడుకో, అర్థమయ్యాయి కదా అని అడిగింది. ఆమె అంత వివరంగా చెప్పిన తరువాత అర్థం అవ్వకుండా ఉంటుందా? అర్థమైంది అని హారిక చిన్న నవ్వుతో చెప్పగానే సరే అంటూ ఆవిడ ఆ గది నుండి వెళ్ళిపోతుంది. హారిక టవల్ బట్టలు తీసుకుని స్నానానికి వెళ్ళి వేడి నీటితో జిడ్డు పోయే వరకు తలస్నానం చేసి జుట్టు ముడేసుకుని స్నానం పూర్తి చేసి లోపల చాలా స్పేస్ ఉండడంతో నీట్గా అక్కడే తల కూడా దాదాపు నీళ్లు పోయే వరకు తుడుచుకుని లంగా బ్లౌజ్ లోపలే వేసుకుని టవల్తో చుట్టూ ముడేసి చీరను చుట్టుకుని రూమ్లోకి వచ్చి అక్కడ నీట్గా చీర కట్టేసుకుంటుంది. అప్పటికే బయట జానకి గారు వ్రతం కోసం ఏర్పాట్లు చేయిస్తున్నారు. ఒకవైపు సత్యం, సరళ ప్లస్ ఆ ఊరి వాళ్ళని తీసుకురావడం కోసం బస్ని పంపించారు. ఇక్కడ విహాన్ మాత్రం పూజ గదిలో నుండి తన రూమ్లోకి వెళ్ళాక విసురుగా తన ఫోన్ని బెడ్ మీద విసిరేసి, ఛ, నాకు అసలు ఇష్టం లేని ఆ విలేజ్ గర్ల్ని పెళ్లి చేసుకుని నా ఇంటికి తీసుకురావాల్సి వచ్చింది. Really it's very bad. నేను ఈ విషయాన్ని అసలు భరించలేకపోతున్నాను అని అసహనంగా ఫీల్ అవుతూ సోఫాలో కూలబడతాడు.
విహాన్కి అసలు ఏమాత్రం ఇష్టం లేకుండానే హారికాని పెళ్లి చేసుకుని అత్తవారింటికి కూడా తీసుకొచ్చేశాడు. ఇప్పుడు జానకి గారు వాళ్ళు వ్రతానికి కూడా ఏర్పాట్లు చేయిస్తున్నారు. ఇక్కడ విహాన్ ఏమో ఆ బంధాన్ని ఒప్పుకోలేక చాలా అసహనంగా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు విహాన్ ఆ వ్రతాన్ని సక్రమంగా జరగనిస్తాడా? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.